Welcome to Kaleshwaram TV. Jayashankar Bhupalpally జిల్లా మలహర్రావు మండలం కొయ్యూరు గ్రామంలో క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని యేసుక్రీస్తు ప్రార్థన మందిరంలో ఘనంగా భక్తులు యేసు ప్రభును ఆరాధించారు. చర్చి పాస్టర్ బోగే బాయాజీ పండుగ సందర్భంగా మాట్లాడుతూ, క్రిస్టమస్ యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు, ఇతర ప్రజలు జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. ఇది డిసెంబర్ 25న వస్తుంది. ఈ రోజున ప్రేమ, శాంతి, కరుణ సందేహాలను పంచే యేసుక్రీస్తు జన్మదినాన్ని గుర్తు చేసుకుంటూ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు, ఇండ్లను, చర్చిలను అలంకరించడం, బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడం వంటి సాంప్రదాయాలు ఉంటాయి. అనంతరం ఆయన మాట్లాడుతూ, గత 30 సంవత్సరాల క్రితం వల్లెంకుంట గ్రామ శివారులోని సర్వే నెంబర్ 107లో 004 గుంటల ప్రభుత్వ భూమిని పట్టా ప్రభుత్వం ఇచ్చిందని, ఇట్టి భూమిలో నా సొంతంగా చర్చిని నిర్మించి ఆరాధన ప్రార్థనలు చేస్తున్నానని, చాలా మంది భక్తులు ఉన్నారని, ఇట్టి చర్చిని ఇంకా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయాలని, దాతలు కూడా సహకారం అందించాలని చర్చి పాస్టర్ బోగే బాయాజీ క్రిస్మస్ పండుగ సందర్భంగా కోరారు.
దగ్గర పనుసు లేదు కనుక మీరు పనుసుంటే మీరు చేసటానికి కొరకు మేము మీ సహాయం కోరటానికి మేము రుణపడి ఉన్నాం కనుక మీరు సహాయం చేయాలి. మాకు గత 1980, 94లో ఇచ్చారు. ఇది బొమ్మన్ జగన్మోహన్ రెడ్డి గంగారం నుంచి, మాది కూడా గంగారం. అప్పుడైతే ఇక్కడ 4 గుంటల భూమి ఇచ్చారు. ఎప్పుడంటే 107, 1994లో ఇచ్చారు ఈ భూమి. అప్పుడు బేస్మెంట్ కొయ్యూరు శివ, అలవంకుంట నుంచి కొయ్యూరు శివారు. అయితే ఈ భూమిలో మేము అప్పుడు గత కాలం, గత రోజులలో బేస్మెంట్ కట్టాం. తర్వాత 2018లో ఒక షెడ్ వేసాం. 2018 నుంచి మళ్ళా, 2018 నుంచి పెద్ద రన్, ఒక కొంచెం గొప్పగా మరి కట్టుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆరాధన నడుస్తుంది. తర్వాత రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. అయితే ఈ చర్చికి ఎవరు సాయం చేయలేదు కనుక గవర్నమెంట్ ఏమైనా నిధులు ఇవ్వడానికి గవర్నమెంట్ కోరుతున్నాం. తర్వాత ఈ చర్చిని ఈ యొక్క ఈ గ్రామాలన్నిటికీ వర్తిస్తుంది. అందుకొరకే ఇక్కడ మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తాం. ప్రతిరోజు మరి కొంతమంది వస్తారు, ఉపవాసం ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి కనుక దాదాపు 31 సంవత్సరం అవుతుంది మేము ఇక్కడ ఉండబట్టి. 31 సంవత్సరం అవుతుంది. పోయాజు. తర్వాత 31 సంవత్సరం నుంచి నేను ఇక్కడ ఉంటున్నాను. పాస్టర్గా పనిచేస్తున్నాను. తర్వాత మరి దీనికి సహకారం ఎలాంటిది వరకు లేదు కనుక మరి ఎలాంటి సాయం వచ్చినా ప్రభుత్వం నుంచి మాకు అందజేయాలి. మరి ఈ 4 గుంటల భూమి నుంచి మాకు కొన్ని రిజిస్ట్రేషన్ కావాల్సి ఉన్నది. ఇవన్నీ కూడా మాకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతూ, పెద్దలను కోరుతూ, ప్రభుత్వ మరి అందరిని కోరుతూ, మరి ఈరోజు మేము కోరేది ఏంటంటే ఇక్కడ అనేక జనాలను డెవలప్ చేయాలని మేము కోరుతున్నాం. తర్వాత మాకు భూమి ఎలాంటిగా లేదు, ఇదే భూమి ఇన్ననే ఉంటున్నాం, ఇన్ననే చర్చి నడుపుతున్నాం. మా భూమి అంటే గుంట కూడా లేదు. అందుకొరకే ప్రభుత్వాన్ని కానీ పెద్దలను కానీ మేము కోరుతున్నాం.
పాడుతున్నా. స్థిరపరచువాడు, బలపరచువాడు, పడిపోయిన చోటనే నిలబెట్టువాడు. స్థిరపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందుము. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందుము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా.